ఈరోజు వీడియోలో సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా pesarattuను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. pesarattu ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాసు పెసర్లు, పావు గ్లాసు బియ్యము, కొంచెం నీళ్ళను వేసి రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్ళను వేసుకొని రాత్రంతా నానపెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి పెసర్లు బాగా నాన్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా కడిగి పెద్ద మిక్సీ జార్లోకి పెసర్లను వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క, మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం నీళ్ళను వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే కొంచెం నీళ్ళను వేసి పిండిని మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పుని కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దోశ తవ్వ పైన ఒకటిన్నర గరిట వరకు పెసర పిండిని వేసి ఒకసారి అంతా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మీకు ఎంత వీలైతే అంత పల్చాగా స్ప్రెడ్ చేసుకొని పైన ఉండే ఈ పిండిని అంతా కూడా తీసేసుకోవాలండి. అప్పుడే pesarattu బాగా క్రిస్పీగా వస్తుంది. కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఇలా దోశ తవ్వను ఈవెన్గా తిప్పుకుంటూ pesarattu బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా కాల్చుకుంటే సూపర్ క్రిస్పీగా ఉండే pesarattu రెడీ. Thanks for watching.